అన్నా అన్నా అన్నా, ఒక్క నిమిషం, వన్ సెకండ్.
అందరూ ఎవరెవరి ప్లేసుల్లో వాళ్ళ ఆశీనులు కావాల్సిందిగా కోరుచున్నాము. అదే విధంగా బద్వేల్ ఆర్టీఓ సార్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. అదే విధంగా కావాల్సిందిగా కోరుచున్నాము. కోరుచున్నాము. ఆర్టీఓ సార్ త్వరగా మీరు రావాల్సి
దయచేసి వాళ్ళందరినీ సెట్ చేయాలా. సో బ్యాక్ సైడ్ కూడా ఇంకా చాలా మంది నిలబడి ఉన్నారు, వాళ్ళందరినీ కూడా కూర్చోబెట్టాలి, ఎందుకంటే మనకు టైం అయిపోతుంది. స్టార్ట్ చేయాలి. టీ షర్ట్స్ డిస్ట్రిబ్యూషన్ కూడా కొంచెం స్పీడ్ గా చేయాలా. సో ఇది ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమం, మీకు అందరికీ తెలుసు, ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా. సో ఈ రోజు భారతదేశ వ్యాప్తంగా చాలా మంది యొక్క యోగా యొక్క ప్రాముఖ్యతని, దీనివల్ల ఉన్నటువంటి ఉపయోగాల్ని గుర్తించి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అలాగే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి మీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా మనం అంతా కూడా ఈ రోజు యోగా నిర్వహిస్తున్నాం. ఈ యొక్క యోగా యొక్క ప్రాముఖ్యతని, దీని యొక్క ఉపయోగాల్ని ప్రతి ఒక్కరూ గుర్తించి మనం ఏదో ఈ రోజు ఇక్కడ ఈ కార్యక్రమం చేయడం కాదు, డైలీ మనము ప్రాక్టీస్ చేయాలి. సో దయచేసి ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ కూడా హాజరై ఈ యొక్క మాస్టర్ చెప్పినటువంటి సూచనలు మీరు పాటించాల్సిందిగా అందరినీ రిక్వెస్ట్ చేయడం అయింది.
బద్వేల్ ప్రజలందరికీ ఎంతో కృతజ్ఞతలు. మొట్టమొదటిగా గత నెల రోజుల నుంచి భారతదేశంలో వేదాల కాలం నుంచి యోగా ఆసనాలని మన దేశమంతా, భారతదేశం ప్రపంచానికంతా చూపించిన ఘనత భారతదేశం అని మన అందరం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. చిన్న ఆసనాలు చేస్తే మన ధ్యానం కానీ లేకపోతే మనకున్న విధానాలు కానీ
ఈ యొక్క స్టెప్స్ చేయాల్సిందిగా కోరుచున్నాం. దయచేసి ఇంకా కూర్చోండి వాళ్ళంతా కూడా లాస్ట్ కూడా వచ్చి కూర్చోండి. ఇటు సైడ్
శుభ్రత మరియు
లెఫ్ట్ సైడ్ కూడా కొంత కూర్చోవాలా. సో అక్కడ స్కౌట్స్ వాలంటీర్స్ కూడా కొంచెం ఆ లాస్ట్ ఉండే వాళ్ళు కూర్చోబెట్టండి. లో ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. దయచేసి అంతా కూడా సెట్ రైట్ కావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి ఉంటానని ఈరోజు నేను చేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆవశ్యకత తెలియజేస్తూ స్వచ్ఛ శరీరము స్వచ్ఛ ఆలోచనలతో నా పరిసరాలను ఆరోగ్యకరంగా గుండు డౌన్. ఓకే, రిలాక్సేషన్. ఫ్రంట్ తీసుకురా. సైడ్ అందరూ ఒకేసారి చేద్దాము. డౌన్. ఓకే, అందరూ కొంత డౌన్. చేతులు రెండు బాగా కలిపించండి. డౌన్ చేయండి. కొద్దిగా బ్యాక్ ఏక్ ఉన్న వాళ్ళు జాగ్రత్త. బాగా బ్రీత్ తీసుకోండి. ఫస్ట్ గాలి తీసుకోండి. బ్రీత్ అవుట్ చేస్తూ ఫ్రంట్కి బెండ్ అలానే ఉండాలి అందరూ. అప్, గాలి తీసుకుంటూ చేతులు రెండు పైకి. అట్లే అందరూ రెండు చేతులు పైకి లేపించండి. ఒక 2 టైమ్స్ చేద్దాము. ఇది కొంత ప్రాక్టీస్గా ఉంటుంది. బాగా బాగా గాలి లోపలికి, బాగా గాలి తీసుకోండి లోనికి. బ్రీత్ అవుట్ చేస్తూ ఆసన్ రిలీజ్, రిలాక్సేషన్. రిలాక్సేషన్ అంటే ఇట్లా ఉండొచ్చు. మళ్ళీ ఒకసారి చేయండి మీరు. గాలి తీసుకుంటూ బెండ్, గాలి వదులుతూ అప్. ఓకేనా? అందరు స్టేట్ తిరగండి.
మీ పనులలో మీరు ఉండాలి, పిలిచకూడదు.
అందరం ఒకసారి చేద్దామా? రెండు చేతులు నడుము మీద కాకుండా వెనక్కి వైపు పెట్టుకోండి.
మీరు పిలిచినా పిలిచిపోయినా చేస్తా.
ఇలా ఉంచాలి, నడుము పైన ఉంచకూడదు, కొంత సపోర్ట్ ఉంటుంది స్పైన్కు. అందరూ నెమ్మదిగా గాలి తీసుకుంటూ బెండ్. ఎందుకంటే కొంత అలవాటు లేదు కాబట్టి కొంత ఇబ్బందిగా ఉంటుంది. నెమ్మదిగా బెండ్ చేయండి అంతే. ఎక్కువ మీరు బెండ్ కాలేదు అలాంటివి ఏం అనవద్దు. ఎందుకంటే గాలి వదులుతూ లాస్ట్ టైం చేద్దాము. రెండు కాళ్ళు కలిపించండి. గాలి వదులుతూ up. Okay, ఆసన్ release, relaxation. Right అంటేనే కుడి కాలు సైడ్కి తిప్పాలి. తిప్పి బెండ్ అంటేనే త్రికోణం. Up. Okay, bend up, right, down, up. Okay, ఆసన్ release, relaxation. ఓం అసతో మా సద్గమయ తమసో.
పోరాడతాను.
ఓకే, ఆసన రిలీజ్, రిలాక్సేషన్. దీనికి రెండు వైపులా చేశాము. చేతులు కడుపు దగ్గర ఉంచి కాళ్ళ మీద ఓన్లీ కాళ్ళు తల మెడ పైకి లేస్తుంది, చేతుల మీద మాత్రమే బ్యాలెన్స్ గా ఉండాలి. సోమా సద్గమయ తమసోమా తమసోమా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ, ప్రకృతి దేవో భవ. హరి ఓం. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జై గురుదేవ్. అందరు రెండు చేతులు పైకి లేపండి ఇట్లా. సర్వే జనా సుఖినో భవంతు. ధర్మో రక్షతి రక్షతి. ఓకే, ఒక నిమిషము.